ఈరోజు వికారాబాద్ జిల్లా లగిచర్ల రోడ్డుబండ తాండా మరి ఆ గ్రామాల మా యొక్క లంబాడ సోదరులను అందరికీ మరి అన్యాయం జరుగుతున్నది. మరి భూములు తీసుకుంటున్న దాని మీద ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ మా బృందం, మా గౌరవ సభ్యులు లీలాబాయి గారు, మరి రాంబాబు నాయక్ గారు, లీలాశంకర్ గారు, మేమంతా ఎస్సీ ఎస్టీ కమిషన్ నుంచి రావడం జరిగింది. మీరందరూ కూడా వచ్చి మా ఎస్సీ ఎస్టీ కమిషన్లో మరి దరఖాస్తు పెట్టినారు, మాకు అన్యాయం జరుగుతుందని. కొంచెం మాది ఢిల్లీ పర్యటన ఉండడం వలన మరి అడ్వాన్స్గా మరి 41 CrPC కింద మేము మంత్రితో నెల రోజుల కింద అపాయింట్మెంట్ తీసుకున్నాం కనుక ఢిల్లీ పర్యటన పోవడం వలన కొంచెం ఆలస్యమైంది. మరి వెంటనే మీరు ఇచ్చిన అప్లికేషన్పై కలెక్టర్కు, ఎస్పీ గారికి నోటీస్ ఇచ్చినాం. మరి సరైన నివేదిక ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినాం. మరి అవి నివేదిక రాలేదు, వస్తుంది. ఈరోజు మరి రైతులను కూడా కలుద్దాం. అంటే జైల్లో కూడా మన సోదరులు, గిరిజన సోదరులు, మరి అమాయకులైనటువంటి వారు వీళ్ళ జైల్లో ఉన్నారు. మరి పరామర్శించాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. మరి లగిచర్ల గ్రామానికి వెళ్తాం, రోడ్డు బండ తాండాకు వెళ్తాం. ఇక్కడ పరిస్థితులను అవగాహన చేసుకొని మరి ప్రభుత్వానికి సరైన రిపోర్ట్ ఇచ్చి, మరి అవసరమైతే ముఖ్యమంత్రి కూడా కలిసి మరి ఇక్కడ లంబాడ సోదరులను, గిరిజన సోదరులను కాపాడవలసిందిగా మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫు కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. మరి భూమి పుత్రులు అంటే భూమిని నమ్ముకునేటువంటి వ్యక్తులు. మరి వాళ్ళకు అన్యాయం జరిగితే మరి వాళ్ళు తాత ముత్తాతల నుంచి 300-400 సంవత్సరాల నుంచి కూడా, తాతల నుంచి కూడా భూమిని నమ్ముకునే ప్రతి గిరిపుత్రులు వాళ్ళు. మరి వారికి భూములు పోతే మరి ఏం చేసుకునే పరిస్థితి ఉండదు వాళ్ళకు. మరి వాళ్ళు మరి ఏం కావాలి? మరి ఆటో కార్మికులు కావాలి, మరి బేకరీల కూలీలు కావాలి, మరి ఇంట్లో పాచి పిందెలు బోలు బోకలు కానీ బతకాలా, ఏం చేయాలి అనే పరిస్థితుల్లో వాళ్ళు ఆందోళనకరంగా ఉన్నారు. మరి వాళ్ళ ఆందోళన కూడా మరి ప్రభుత్వ దృష్టికి కొంచపోయి మరి అన్నీ కూడా నిన్న మానవ హక్కుల కమిషన్ వచ్చింది. మరి అందరూ కూడా ఈ గ్రామాలను సందర్శించారు. మరి ముఖ్యమంత్రి గారు కూడా మరి పెద్ద మనసుతోని మరి ఇక్కడ లంబాడ సోదరులను కాపాడవలసిన బాధ్యత మరి ముఖ్యమంత్రి కూడా ఉన్నది. తప్పకుండా వారికి నివేదిక ఇస్తాం. మరి కలెక్టర్, ఎస్పీ రిపోర్ట్ రాగానే తప్పకుండా దాని మీద చట్టపరమైన చర్యలు ఎస్సీ ఎస్టీ కమిషన్ తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.